నకిరేకల్లో కాకుండా నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఒకటి సత్సంగాలు. ఏ పిల్లలు, బాల సంస్కార కేంద్రం ఆధ్వర్యంలో మనము బాలలకు సంస్కారములో భాగంగా మనము వేసవి శిక్షణా శిబిరము నిర్వహించుకున్నాం. మన పరిషత్ గురించి పరిచయము, తర్వాత ఈ యొక్క బాల సంస్కార కేంద్రం సత్సంగాల గురించి చిన్నారులకు ఒక ఐదు నిమిషాలు పద్మశ్రీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
టీంకి, అలాగే పెద్దలు సోదరులకి, విభాగ సంయోజక సత్యవతికి, అలాగే చిన్నారులకు ఆశీస్సులు, ప్రత్యేక అభినందనలు అమ్మా నాన్నలకి. ఈ ఎండాకాలంలో పది రోజులు పిల్లల్ని పంపించారు, తీసుకొచ్చి రోజు దింపి తీసుకెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకించి అభినందనలు, శుభాకాంక్షలు. విశ్వ హిందూ పరిషత్తులో మాతృశక్తి అనే విభాగం పనిచేస్తోంది. మాతృశక్తి అంటే మాతృమూర్తి. స్త్రీ అంటే ఎవరమ్మా? మాతృమూర్తి. ప్రతి స్త్రీలో కూడా మాతృమూర్తి కొలువై ఉంటుంది కదా. అలాగే స్త్రీ శక్తి స్వరూపిణి, అందుకే మనం మాతృశక్తి అన్నాం. ఈ మాతృశక్తిని సమాజం కోసం మనం వినియోగిస్తున్నాం ఇక్కడ. ఎందుకు అంటే మాత సమాజ నిర్మాత. ఎలా మనం కుటుంబాన్ని పోషించుకుంటున్నామో, కుటుంబాన్ని ఎలా మనం చక్కగా తీర్చిదిద్దుతున్నామో, అట్లాగే సమాజం కూడా మన కుటుంబం అన్నమాట. ఈ సమాజం మంచిగా ఉండాలి అంటే మనం ముందుకు వచ్చి ఇలాగ కార్యక్రమాలు చేయ చేయగలిగితేనే సమాజం సరిగ్గా ఉంటుంది. ఎందుకంటే మన ఇల్లు బాగుంటే సరిపోతుందా? మన ఇంట్లో మంచిగా అంతా బాగుంది, మన పిల్లలు బాగున్నారు, కానీ పక్కింట్లో బాగుండకపోతే మన పిల్లలు పాడైపోతారు. కాబట్టి మన ఇంటితో పాటు అన్ని ఇళ్ళు బాగుండాలి అంటే మనం కొన్ని కార్యక్రమాలు చేయాలి. అందులో భాగంగానే బాల సంస్కార కేంద్రం. ఎందుకంటే ఇంట్లో పిల్లలకు చెప్పట్లే మనం, మనకు సమయం లేదు, అమ్మ నాన్న బిజీ, ఇంట్లో తాత నాన్నమ్మ అమ్మమ్మ ఉండరు, స్కూల్లో చెప్పరు. మన పిల్లలకి ఎవరు చెప్తారు? మన పిల్లలు అనాథులా? అనాథులు కాదు కదా, మనం ఉన్నాం. అందుకే పరిషత్ మనకి అది అప్పచెప్పింది. ఏమప్పచెప్పింది? ప్రతి వారం పూట వారం వారం అంటే శని ఆదివారంలో పిల్లలకి సెలవులు వస్తాయి కాబట్టి ఆ రెండు రోజుల్లో పిల్లలకి సంస్కారం నేర్పించాలి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదమ్మా, మీరు తీసుకొచ్చారు కదా పిల్లల్ని, వాళ్ళు ఏం నేర్చుకున్నారు? చక్కటి విషయాలు నేర్చుకున్నారు. మన సంస్కృతి ఏంటి, మన సంస్కారం ఏంటి, మన ధర్మం ఏంటి, ఇంట్లో పిల్లలు ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, తోటి వాళ్ళతో ఎలా ఉండాలి, ఇవన్నీ మనం నేర్చుకున్నాం పిల్లలతో. కాబట్టి మనము వారం వారం కూడా ఈ సమ్మర్ క్యాంపే కాకుండా ప్రతి వారం కూడా పిల్లల్ని పంపించండి బాల సంస్కార కేంద్రానికి. ఎందుకంటే ఇంట్లో చెప్పట్లేదు పిల్లలకి. అందువల్ల సమాజంలో రకరకాల రుగ్మతలు వచ్చేస్తున్నాయి. పిల్లలకి సంస్కారం లేకపోతే మీరు టీవీలో చూస్తున్నారు కదా ఎలా ఉంటుంది సమాజం, ఎలా ఉంది ఇప్పుడు మన సమాజం మన పిల్లల్ని మనమే రక్షించుకోవాలి. లేదు అంటే ముందు తరాలకు మళ్ళీ క్షమించవు. కాబట్టి మన పిల్లల్ని రక్షించుకోవాలి అంటే ఆడవాళ్ళు, మహిళలు సత్సంగాల్లో పాల్గొనాలి. ఎందుకు సత్సంగాల్లో పాల్గొనాలి? మనకు విషయాలు తెలుస్తాయి. అంటే ఒక భజన, ఒక పాట, ఒక మాట, ఒక కోలాటము, యోగా, అలాగే కథలు. మనకుండే ఎన్నో కథలు, రామాయణం, మహాభారతం, భాగవతం కథలు ఉన్నాయి కదా, అవి నేర్చుకుంటాం మనం. అలాగే మన సమాజంలో ఏం జరుగుతోంది, మనం సురక్షితంగా ఉన్నామా, మనకి ప్రమాదాలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం సత్సంగాలు నేర్చుకోవడం వల్ల మన కుటుంబాన్ని మనం పాలించుకుంటాం. కుటుంబంలో మనం మంచిగా చెప్పుకుంటాం. కాబట్టి సత్సంగాల్లో మహిళలు పాల్గొనాలి. వారం వారం ఒక గంట సేపు మాత్రమే. ఇంతమంది ఉన్నారు కదా, మిమ్మల్ని గైడెన్స్ చేస్తారు. అలాగే పిల్లల్ని బాల సంస్కార కేంద్రాలకు పంపించాలి. ఎందుకు? ఇందుకోసమే. వాళ్ళు సంస్కారం నేర్చుకుంటారు, సంస్కృతి నేర్చుకుంటారు, మంచి విశ్వాసం నేర్చుకుంటారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి మంచి పునాది ఉంటుంది. భవనానికి పునాది ఉంటుంది. భవనం ఉందనుకోండి, పునాది లేకపోతే పడిపోతుంది. అలాగే మన పిల్లలకి మనం ఆస్తి ముఖ్యం కాదు, సంస్కారమే మనం ఇచ్చే ఆస్తి. దాంతో ఎక్కడున్నా సరే చక్కటి మంచి పౌరులుగా తయారవుతారు. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి ఈ రెండు పనులు చేస్తుంది. ఏ రెండు పనులు? మహిళలకు సత్సంగము, పిల్లలకి సంస్కార కేంద్రం. ఈ రెండు మాకు రెండు కళ్ళని చెప్తాం మేము. ఏ కన్ను లేకపోయినా మనం గుడ్డి వాళ్ళం అయిపోతాం. కాబట్టి ఒక భారతదేశ మహిళగా, ఎందుకంటే భారతదేశంలో మనం పుడితే అది మన సుకృతం. ఎందుకని సుకృతము? ఈ ప్రపంచంలో సంస్కృతి ఉన్నప్పుడు మిగతా దేశాలు లేవు, ఇంకా పుట్టలేదు. మనదే మొదటి సంస్కృతి, మనది ఆది సంస్కృతి. మనకి పుట్టుక చావు రెండూ లేవు. అలాంటి దాన్ని పుట్టాం కాబట్టి ఎలా పుట్టాం? మనం మహిళగా పుట్టాం. ఎందుకు మహిళగా పుట్టాము? మహిళగా ఎందుకున్నాము అంటే మనకి ఫస్ట్ ఏం చెప్తారు? మాతృదేవో భవ, తర్వాతే అందరూ. మాతృదేవో భవ, పితృదేవో భవ. కాబట్టి ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఇచ్చారు పెద్దవాళ్ళు? మనకి ఆడవాళ్ళకే ఇచ్చారు. ఆడవాళ్ళు లేకపోతే మగవాళ్ళు ఉట్టి బొమ్మలు. ఎందుకని? ఆడవాళ్ళకి మనోబలం ఎక్కువ, మగవాళ్ళకి శరీర బలం ఎక్కువ. ఈ రెండు కలిపి భగవంతుడు మనని ఒక సంసారంలో కూర్చోబెట్టాడు. ఇద్దరు సమానమే, తక్కువ ఎక్కువ ఎవరు లేవు. అది మనం ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, మనకి భగవంతుడే ఇచ్చాడు అది. ఎందుకంటే ఆడవాళ్ళకి మనోబలం ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్ని క్యాపబుల్ అనమాట, అన్ని పనులు చేయగలుగుతారు. కానీ మగవాళ్ళు కొన్ని పనులే చేయగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు శారీరక బలం ఒకటే, మనోబలం ఎక్కువ ఉండదు. కాబట్టి ఇద్దరూ కలిసి మన సమాజాన్ని నడుపుతున్నాం, ప్రపంచాన్ని నడుపుతున్నాం. ఇలాంటి ఇంట్లో మనం పుట్టినందుకు, ఇలాంటి దేశంలో పుట్టినందుకు మనం ఏం చేస్తున్నాం ప్రపంచానికి, సమాజానికి మనం ఏం చేస్తున్నాము అని మనం ప్రశ్నించుకోవాలి. మనం ప్రశ్నించుకోకపోతే మనం ఏ పని చేయలేం. తిన్నామా, ఉన్నామా, పెళ్లి చేసుకున్న పిల్లల్ని కన్నామా, మన బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నామా, ఇల్లు కొనుక్కున్నామా, ఇవే కదా, నగలు చీరలు ఇవే కాదు, ప్రపంచం ఇంకా చాలా ఉంది. అందుకని మనం ఏం చేయాలి? సత్సంగాల్లో పాల్గొని మన ధర్మం ఏంటి, మనది భారతదేశం హిందూ ధర్మం, మన మతమా? మతం కాదు, మన ఏమంటారు? ధర్మం. ధర్మం అంటే మనం లైఫ్ స్టైల్ అనమాట. అది మన హిందూ ధర్మం. ఆ ఆ ధర్మం మనం పుట్టాం కాబట్టి మన ధర్మాన్ని మనం ఏం చేస్తున్నామో, ఏం చేయాలి మన ప్రశ్న వేసుకుంటే కనుక మనకి వెంటనే సమాధానం వస్తుంది. నేను నా సమయంలో ఒక గంట సేపు సమాజానికి ఇస్తాను. ఏ రకంగా ఇస్తాను? సత్సంగం చేస్తానా, సంస్కారం చేస్తానా, సేవ చేస్తా, ఏదైనా సరే ఒక గంట సేపు సమయం మనం ఇవ్వాలి. ఇస్తేనే మనం మన మన ధర్మానికి, దేశానికి మనం రుణం తీర్చుకుంటాం. అందుకే మనం అనుకుంటాం, అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేస్తాం, దేశం మాకేమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టేద్దాం, అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం, దేశం మాకేమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టేద్దాం. సూర్యుడు వెలుగుల కిరణాలిస్తే వాయువు ప్రాణం పోస్తుంది, పొలాల పంటలతో భూమాత ఆకలి తీరుస్తూ ఉంది, తోటి ప్రజలకు తోడుందాం, మానవత్వము సాధిద్దాం, అందరి కోసం అన్నీ ఇచ్చిన దేశం కోసం పనిచేద్దాం, దేశం మాకేమిచ్చిందంటూ వట్టి మాటలు కట్టేద్దాం. మన వట్టి మాటలు కాకూడదు. మనం ఏం చేయాలి? దేశానికి మన భరతమాత, మన కన్నతల్లి అమ్మ, ఆ అమ్మని మనము పూజించుకోవాలి. అమ్మ కూడా ఏదైనా చేయాలి. కాబట్టి ఇంత ఇంతమంది ఇక్కడ ఉన్నాం, మనకి పని ఏం లేకపోతే ఎంత ఎండగా ఉంది, హాయిగా ఏసీ ఇంట్లో కూర్చోవచ్చు కదా. నేను అక్కడి నుంచి ఎందుకు వచ్చాను, ఇక్కడ ఎందుకు వచ్చాను ఇక్కడికి? మన కోసం, మన కుటుంబాల కోసం, మన ధర్మం కోసం, మన దేశం కోసం. ఇవన్నీ మనం చిన్నపిల్లలకి చెప్పగలిగితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత చక్కని పౌరులుగా తయారవుతారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి సత్సంగాల్లో, సంస్కార కేంద్రాల్లో పిల్లల్ని పంపించాలి. మనం కూడా పాల్గొనాలి, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే కుటుంబం ఎలా తయారవుతాయి? కుటుంబాలు విచ్ఛిన్నం, ఇవాళ పెళ్లి, రేపు విడాకులు. దానికి ఎవరు కారణం చెప్పండి? ఎవరు కారణం? అమ్మలమే, మనమే కదా. మన పిల్లల్ని పెళ్లి చేసి పంపిస్తున్నాం, తర్వాత ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం అమ్మా? మీ అత్తగారు ఏం చేశారు, మీ మామగారు ఏమన్నారు, మీ ఆయన ఏం చెప్తున్నాడు నీకు? నేను రోజు ఫోన్ చేయాల్సిన అవసరం ఉందా నా కూతురికి ఫోన్ పెళ్లి చేశాక? ఇవన్నీ మనం తెలియకుండా పొరపాట్లు చేసి ఆ పిల్లలకు మంచి చెప్పడం పోయి అత్తగారి పట్ల, మామగారి పట్ల ఏం చేస్తున్నాం? మనం దుర్బోధ చేస్తున్నాం వాళ్ళకి. మనం కూడా అలా వచ్చిన వాళ్ళమే కదా. ఇలాంటివి మనం చేయకుండా ఉండాలి అంటే సత్సంగాల్లో పాల్గొనాలి. మన ధర్మం ఏంటి? మన మన వాళ్ళు ఏం చెప్పారు? పెద్దల్ని గౌరవించాలి. పెద్దలు అంటే అత్తగారు మామ కూడా వస్తారు కదా అందులో, అమ్మా నాన్న మాత్రమే కాదు. ఇవన్నీ పిల్లలు చెప్పాలి మనం. పెద్దవాళ్ళు చెప్తారు, సీత, సావిత్రి, దమయంతి కథలు పిల్లలకు చెప్పాలి, మనం నేర్చుకోవాలి. ఎందుకంటే సీత ఏం చేసింది? ఏం చేసింది సీత?
భర్తతో అడవికి వెళ్ళింది. సావిత్రి ఏం చేసింది? చనిపోయిన భర్తను బతికించుకుంది. ఇలా మన పిల్లలకు చెప్పగలిగితే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతాయా? విడిపోతారా భార్యాభర్తలు? సో అన్నిటికీ కేంద్రం కుటుంబము. అమ్మా నాన్న సరిగ్గా ఉంటే ఇప్పుడు సమస్యలు ప్రపంచంలో ఉండవు. కాబట్టి మనం మనం సంస్కరించుకోవాలి. అమ్మా నాన్న వాళ్ళకి ఆస్తి ఇవ్వడం కాదు, వాళ్ళకి మనము సంస్కారం ఇవ్వాలి. ఇవన్నీ నేర్చుకోవాలంటే విశ్వ హిందూ పరిషత్ సంస్థలో చేరి మనము సభ్యులుగా పనిచేస్తే అన్ని విషయాలు తెలుస్తాయి మనకి. కాబట్టి మనం కూడా మంచి పౌరుల్లాగా, మంచి హిందువుల్లాగా ఉండాలి అంటే చక్కటి సత్సంగాల్లో పాల్గొనాలి, సంస్కారాన్ని పిల్లల్ని పంపించాలి, మన చేతన సేవ చేస్తూ సమయానికి సమాజానికి సమయానికి టైం ఇవ్వాలి మనం. కాబట్టి అందరూ గ్రహించుకొని ఇక ముందు కూడా వారం వారం కూడా పిల్లల్ని పంపించండి సంస్కార కేంద్రాలకి. సంస్కారం ఒకసారే కాదు, ప్రతి వారం పంపించాలి. ఆ సంస్కార కేంద్రంలో పిల్లలకి మంచి సంస్కారం వస్తుంది. దాంతో పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి బేస్ పునాది ఉంటుంది వాళ్ళకి. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ దేశాన్ని గౌరవిస్తారు, అమ్మా నాన్నని గౌరవిస్తారు. వృద్ధాశ్రమానికి పంపరు అమ్మా నాన్నని, గుర్తుంచుకోండి. కాబట్టి ఇవన్నీ మనం చేద్దాం తప్పకుండా. మన సమాజాన్ని, మన కుటుంబాన్ని మనమే బాగు చేసుకుందాము. ఇది మన యొక్క ఉద్దేశము. అందరికీ అభినందనలు. జై శ్రీరామ్.